Hi, welcome to Bharati Dairy Farm. ఈరోజు మనం చాప్టర్ 1లోని క్లాస్ 3 గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి ముందు చాలామంది ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్వాలిటీస్ తెలుసుకుంటాం. అంటే డైరీ ఫామ్లో ముఖ్య ఉద్దేశాలను, డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి నేపథ్యంలో ఎలాంటి విషయాలు తెలుసుకోవాలి, వాటికి సంబంధించిన అన్ని తెలుసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు మనం ప్రత్యేకంగా ఆవులు కానీ గేదెలు కానీ పెంపకం చేయాలి, డైరీ ఫామ్ ప్రారంభించాలి అన్నప్పుడు అసలు ఆవులు బెస్టా గేదెలు బెస్టా అనేది తెలుసుకోవాలి. దానికి సంబంధించి ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఇక క్లాస్లోకి వెళ్తే లాభసాటి పాడికి ఆవులు గేదెలు ఏవి శ్రేయస్కరం, సో ఏవి బెస్ట్ అనేది మనం తెలుసుకుందాం. ముందుగా దీంట్లో అసలు ఏంటి అని అంటే ప్రస్తుతం మనం నూతనంగా ఈ యొక్క పశుపోషణకు సంబంధించి ఈ యొక్క పశుగ్రాసాలను పెంచాలి, డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళంతా కూడా చేయాల్సిన మొదటి లక్షణం ఏంటంటే ఫస్ట్ దేంట్లో అధిక లాభాలు ఉంటాయి. ఆవులలో అధిక లాభాలు పొందొచ్చా లేదంటే గేదెలలో అధిక లాభాలు పొందొచ్చా? వేటితో అధిక లాభాలు పొందడానికి ఉంటుంది. వేటిలలో పాల దిగుబడి ఎక్కువ శాతం పెరుగుతుంది. పాల దిగుబడి ఎక్కువ శాతం ఉన్న వాటిలలో మరి ఆవులు బెస్టా లేదంటే గేదెలు బెస్టా, వీటికి సంబంధించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. సో దీంట్లో ఉన్నటువంటి మొదటి అంశాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇక ఈ టాపిక్లోకి వెళ్తే అన్ని కాలాల్లో అధిక పాల దిగుబడి పొందేటువంటి ఏ విధంగా పొందొచ్చు, ఆవుల ద్వారానా లేదా గేదెల ద్వారానా అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా వేసవి కాలంలో పాల కొరత ఉంటుంది. అన్ని కాలాలతో పోల్చుకుంటే వేసవిలో తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. అయితే దీనిలో క్రమక్రమంగా కూడా పాల దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అయితే సగటున తలసరి పాల లభ్యత పెంచుకోవడానికి ఏం చేయాలి అని అంటే మనకు వేసవిలో పెరుగుతున్నటువంటి టెంపరేచర్ల వల్ల గేదెలకు కానీ ఆవులు కానీ పాల యొక్క దిగుబడి అనేది తగ్గుతూ ఉన్న నేపథ్యంలో సంకర జాతికి సంబంధించినటువంటి ఆవుల పెంపకంలో సగటున వేసవిలో కూడా పాల యొక్క దిగుమతి ఉంటుంది అనేది తెలుస్తూ ఉంది. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇటు భారతదేశంతో పాటుగా పాకిస్తాన్లో అతి తక్కువ శాతం ఆ యొక్క సంకర జాతి ఆవులను పోషిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. భారతదేశంతో పోల్చుకుంటే ఇతర దేశాలలోనే ఆవుల సంఖ్య ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క గేదెలకు సంబంధించినటువంటి వాటిలలో గేదెల యొక్క పెంపకమే మన భారతదేశంలో రెండో స్థానానికి చేరుకున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. గేదెలే చాలా మంది పెంచుతా ఉన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. గేదెలకు సంబంధించినటువంటి పెంపకమే భారతదేశంలో రెండో స్థానంలో ఈ యొక్క మన భారతదేశం ఉన్న సిచ్యువేషన్స్ అయితే కనబడతా ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే పాలకు సంబంధించిన వాటిల్లో అధిక మొత్తంలో దిగుబడి ఉండాలి అన్నప్పుడు ఏ విధమైనటువంటి ఆవులను పెంచుకోవాలి, అండ్ దాంతో పాటుగా ఈ ఆవులకు సంబంధించి సంకరజాతి ఆవులతో ఉష్ణోగ్రతలు తట్టుకునేటువంటి శక్తితో పాటుగా వేసవిలో ఆహారం తినేటువంటి నేపథ్యంలో కూడా ఎక్కువ శాతం పాలకు వైపు అంటే తినేటువంటి ఆ పచ్చిగడ్డి లేదా ఎండుగడ్డిని మొత్తం కూడా పాల వైపు మర్చుకునేటువంటి శక్తి ఈ యొక్క సంకరజాతి ఆవులకు ఉంటుంది. గేదెలకు మాత్రం శరీర బరువును పెంచుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప ఆ పాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఈ యొక్క గేదెలు ఈ వేసవి కాలంలో గేదెల యొక్క పాల దిగుమతి అనేది తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ఈ దిగుమతికి సంబంధించి 80% వరకు పాలల్లోనే పోషక పదార్థాలకు సంబంధించి అంటే పోషక విలువలు ఎక్కువ శాతం ఉంటాయి. కనుక ఎక్కువ శాతం పాల వేసవి కాలంలో మనం ఏది పెంచుకుంటే బెస్ట్ అని అంటే ఆవుల యొక్క పాల దిగుబడి అనేది ఎక్కువ శాతంగా ఉంటుంది. ఇక ఆ తర్వాత మనం చూసుకునేటువంటి అంశం ఏంటంటే పాడి కాలం, అదేవిధంగా పాల దిగుబడి. పాడి కాలం పాల దిగుబడికి సంబంధించి సంకరజాతి ఆవుల్లో పాడి కాలం వచ్చేసి దాదాపు 5,000 కిలోలకు మించి పాల దిగుబడి ఉంటుంది. గేదెల్లో కేవలం 3,000కు మించి దిగుమతి ఉండేటువంటి అవకాశాలు లేవు. అంటే పాడి కాలంలో పాల యొక్క దిగుబడి ఎట్లుంటుంది అని అంటే దాదాపు ఆవులదే ఎక్కువ శాతం ఉంటుంది, గేదెలకు సంబంధించినటువంటి పాడి కాలం తక్కువగా ఉంటుంది. ఇక ఆవులు సగటున 9,000 కిలోలు మించి ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. పాడి కాలం దాదాపుగా కూడా అంటే పాలు ఇచ్చేటువంటి సమయం ఆవులకు సంబంధించి 300 రోజులుగా 300 రోజులు ఆవులు పాలిస్తే గేదెలు కేవలం 250 రోజులు లేదా 270 రోజులు మాత్రమే పాడి కాలం ఉంటుంది. అంటే ఈ యొక్క ఆవులకు గేదెలకు డిఫరెన్స్ ఏంటి అని అంటే ఆవులు పాల దిగుమతి అనేది ఎక్కువ శాతం ఇస్తాయి. దాదాపు సంవత్సరంలో 300 రోజులు పాలిచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఆవులు 250 నుంచి 270 రోజుల వరకే పాల దిగుమతి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆ తర్వాత పాలకు సంబంధించి ఉత్పత్తికి సంబంధించి పాల ఉత్పత్తికి సంబంధించినటువంటి వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే సాధారణంగా గేదెల కంటే ఆవులే పాల ఉత్పత్తి ఎక్కువ శాతం ఇస్తూ ఉంటాయి. దీంట్లో ప్రధానంగా సంకర జాతికి సంబంధించినటువంటి ఆవులు ఆహారాన్ని, ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా తినేటువంటి ఆహారాన్ని ఈ యొక్క సంకర జాతికి సంబంధించినటువంటి ఆవులు తినేటువంటి ఆహారాన్ని పూర్తిగా పాల వైపు మరలించుకునేటువంటి అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. గేదెలలో ఆ యొక్క పర్సంటేజ్ తక్కువగా ఉండడం వల్ల గేదెలు శరీర ఆకృతిని పెంచేటువంటి క్రమంలో గేదెలకు మరలేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక వినియోగదారులు కంప్లీట్గా కూడా ఈ యొక్క సంకర జాతి ఆవుల వైపు మొగ్గు చూపితే ఎక్కువ లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత పశువుల ఖరీదుకు సంబంధించినటువంటి అంశం. ఇక పశువుల ఖరీదుకు సంబంధించిన దాంట్లో ఇక పశువులను ఖరీదు దృష్ట్యా గేదెల కంటే ఎక్కువ పాలిచ్చేటువంటివి సంకర జాతి ఆవులు, దాంతో పాటుగా తక్కువ ఖర్చుతో సంకర జాతి ఆవులు అనేది మనకు అందుబాటులో ఉంటాయి. సో దీన్ని ఏ విధంగా చూడాలంటే ఇప్పుడు మనం ఏం చేస్తామంటే లక్షలు లక్షలు పెట్టి గేదెలు కొనుక్కొస్తూ ఉంటాం. కానీ గేదెలు ఇచ్చేటువంటి పాల పర్సంటేజ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కనుక ఆవులు అనేది అందులో సంకర జాతికి సంబంధించిన ఆవులు అనేది పాలు ఎక్కువగా ఇవ్వడం వల్ల ఈ యొక్క డైరీ ఫార్మర్స్ ఎవరైతే నిర్వహించాలనుకుంటున్నారో వాళ్ళు పాల దిగుమతి ద్వారా ఎక్కువ మొత్తం లాభాలు పొందేటువంటి అవకాశాలు ఈ యొక్క సంకర జాతికి సంబంధించినటువంటి ఆవులలో ఉంటాయి. ఇక తర్వాత మనం చూసుకుంటే పశువులకు సంబంధించినటువంటి పునరుత్పత్తికి సంబంధించినటువంటి అంశం. సో ఆవులు 2 ఏళ్లకు ఒకసారికి సంబంధించి ఆవులకు సంబంధించి 2 సంవత్సరాల వ్యవధిలోనే ఈతకు వస్తాయి, అంటే ఈనడానికి వస్తాయి. దాదాపుగా కూడా 9 నుంచి 10 మాసాల్లోనే ఆవు అనేది ఈనేటువంటి అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే గేదెల్లో ప్రస్తుతం మనం చూసుకుంటే గేదెలు దాదాపుగా కూడా ఎక్కువ సమయం పట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. గేదెకు సుమారుగా 3 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు, కనీసం 5 సంవత్సరాలు, 3 నుంచి 4 సంవత్సరాల వయసు రావాలి. ఆవులకు మాత్రం 2.5 సంవత్సరాలు లేదా 2 సంవత్సరాలలోనే ఈతకు అంటే ఈనడానికి అనుకూలంగా మారుతుంది. కానీ గేదెలు మాత్రం సుమారుగా 3 నుంచి 4 సంవత్సరాల సమయం పడుతుంది ఈనడానికి. దాదాపుగా కూడా ఈనే దశకు రావాలంటే సుమారుగా ఆ సమయం అనేది పడుతూ ఉంటుంది. ఇక దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క దూడలకు సంబంధించి ఈ యొక్క మాసాలకు లెక్క వేసుకున్నట్లయితే దిగుబడి కాలం కూడా ఆవులలోనే ఎక్కువగా ఉంటుంది. ఈత మధ్య వృద్ధి కాలం కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కువ శాతం ఆవులలోనే ఉంటుంది. పశువులకు సంబంధించి పునరుద్ధరణలో భాగంగా మనం మాట్లాడుకుంటే ఈ యొక్క ఆవులకు గేదెలకు మధ్యలో డిఫరెన్సెస్ చూసుకుంటే ఎక్కువ శాతం ఆవులలోనే ఈ యొక్క ఉత్పత్తి అనేది తొందరగా జరుగుతుంది. దాంతోపాటుగా ఈనడానికి సులువుగా తొందరగా ఈనడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దాంతోపాటుగా ఇటు గేదెలలో చూసుకుంటే సమయం అనేది ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఆవు ఉంది, ఒక గేదె ఉంది. ఇప్పుడు ఇది ఒక దూడను పెట్టాలన్నా ఒక ఆవు వయసు కంటే I mean పిల్లలు పెట్టడానికి కావాల్సినటువంటి సమయం, పిల్లలు పెట్టడానికి కావాల్సినటువంటి సమయం చూసుకున్నట్లయితే 2 సంవత్సరాల్లో మొదటి ఈతకు వస్తుంది. అంటే 2 సంవత్సరాలలో పిల్లలు పెట్టడానికి అనుకూలంగా ఈ యొక్క ఆవులు ఉంటాయి. గేదెలు వచ్చేసి 3 నుంచి 4 సంవత్సరాల సమయం దూడలు పెట్టడానికి సమయం పడుతుంది. అంటే ఆ పిల్లలు కనడానికి దాదాపుగా కూడా 3 నుంచి 4 సంవత్సరాల సమయం మనం పోషించాలి. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో ఆవుల సంఖ్య అనేది ఎక్కువగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటికి సమయం కూడా చాలా తక్కువగా ఉంటుంది కనుక తొందరగా ఈయనకు వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక ఆవు ఉంది. ఆవుకు సంబంధించి ఆవు పిల్లలు పెట్టింది, ఒక పిల్లలు పెట్టింది, I mean ఒక దూడను ఈనింది. సో ఈనినటువంటి దూడ మళ్ళీ అది పిల్లలు పెట్టడానికి రావాల్సిన వయసు కేవలం 2 సంవత్సరాల్లోనే అది పిల్లలు పెట్టడానికి రెడీ అవుతుంది. కానీ అదే ఒక గేదె ఒక దూడను ఈనినప్పుడు సుమారుగా 3 నుంచి 4 సంవత్సరాల సమయం మనం దీనిపైన వీక్షించాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. దానికి మళ్ళీ దాన పెట్టుకోవాలి, దానికి సంబంధించి అన్ని చూసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఇది ప్రాముఖ్యతగా మనం చూసుకోవాలి. ఈ యొక్క ఆవులకు సంబంధించినటువంటి పోషణ పునరుత్పత్తికి సంబంధించిన అంశాలలో ప్రధానంగా ఇవి చూసుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. ఇక వాతావరణానికి సంబంధించినటువంటి అంశాలను కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఈ యొక్క వాతావరణ ప్రభావం ఎట్లా ఉంటుంది, వాతావరణానికి సంబంధించిన ప్రభావం ఎట్లా ఉంటుంది అంటే వేసవి ప్రభావం గేదెల పైన ఎక్కువ శాతం పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గేదెలు దాదాపుగా కూడా మనం చూసేటువంటి ప్రతి గేదె దాదాపుగా నల్లగానే ఉంటుంది. ఈ బ్లాక్ అనేది అంటే నల్లగా ఉండేటువంటి వాటిపైన ఎండ తీవ్రత అనేది ఎక్కువ శాతం పడుతుంది. ఆ సమయాల్లో పాల దిగుబడి కూడా చాలా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క పాల దిగుబడి తగ్గుతున్నటువంటి నేపథ్యంలో గేదెలు వేసవి కాలాల్లో పూర్తిగా కూడా ఎట్లా అంటే పాల దిగుబడి అనేది చాలా వరకు తగ్గి కొంత బక్క చిక్కిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆహారం ఎక్కువ తీసుకుంటూ ఉంటాయి, నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటాయి, కానీ పాల దిగుబడి మాత్రం చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఆవులలో మాత్రం ఎందుకంటే ఆవులకు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో ఉంటాయి కనుక ఆవులకు ఎండ తీవ్రత అనేది తగ్గి తాకడం చాలా తక్కువ తాకుతుంది. పాల దిగుబడి కూడా బాగానే ఉంటుంది, ఆహారం కూడా తీసుకుంటాయి, దాంతోపాటుగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ వాతావరణానికి అన్ని కాలాలకు అనుకూలంగా ఉండేటువంటి జాతులు ఏంటి అంటే సంకర జాతి ఆవులు అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక తర్వాత ఈ యొక్క సంకర జాతి ఆవులకు సంబంధించి వేసవిలో కూడా ఎదుగుతాయి, దాంతోపాటుగా ఎక్కువ శాతం పాలిచ్చేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క సంకర జాతి ఆవులకు సంబంధించిన వాటిలో ఉంటాయి. వాతావరణానికి అనుగుణంగా అవి మారుతూ ఉంటాయి. సో దాని తర్వాత పోషక ఆహార ప్రాముఖ్యత. సో పోషక ఆహారాలు, సో గేదెలకు కానివ్వండి, మన దేశంలో ప్రస్తుతం మన రాష్ట్రంలో కానివ్వండి గేదెల సంఖ్య ఎక్కువ శాతం ఉంది. దాంతోపాటుగా రెండో స్థానంలో ఈ యొక్క గేదెల పెంపకం అనేది మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే సగటున మనకు ఈ యొక్క పాల శాతాన్ని క్యాలిక్యులేట్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో ఇప్పుడు ఎగ్జాంపుల్ గేదెలకు సంబంధించి పాల శాతాన్ని కావచ్చు, ఆ పాలలో వచ్చేటువంటి వెన్న శాతం ఎక్కువ శాతం గేదెలలో ఉంటుంది. ఈ గేదెలలో ఉండేటువంటి వెన్న శాతం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ కానీ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకే పాలకు ఆవు పాలకు ఆరోగ్యానికి అనుకూలంగా ఉంటాయి. దాంతో పాటుగా ఆవు పాలను తల్లిపాలతో కూడా పోలుస్తూ ఉంటారు, ఎందుకంటే అంత శ్రేయస్కరంగా ఉంటాయి. దాంట్లో నెయ్యి శాతం కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల ఎక్కువ యూజ్ అవుతూ ఉంటాయి. అయితే చాలామంది హోటల్స్ ఏంటంటే నెయ్యి ఎక్కువగా వాడతారు కనుక గేదెకు సంబంధించిన పాలన ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. కానీ ఆవు పాలకే డిమాండ్ ఎక్కువ ఉంటుంది. బయట దేశాలలో ఆవు పాలకే డిమాండ్ ఎక్కువగా ఉంది. ఎందుకనంటే ఆవు పాలల్లో పోషక పదార్థాలతో పాటుగా పోషకాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఎక్కువ శాతం ఆవులనే ఉంటాయి కనుక దాంట్లో ప్రధానంగా మనం చూసుకుంటే ఫ్యాట్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి కనుక ఆవుకి సంబంధించిన వాటినే ఎక్కువగా రిఫర్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత పాల మార్కెట్లకు సంబంధించి పాలు మార్కెటింగ్కి సంబంధించినటువంటి అంశాల్లో గేదెలతో పోలిస్తే ఆవులకే గిరాకీ ఎక్కువగా ఉంది. రేటు ప్రస్తుతం గేదె పాలకు ఎక్కువగా ఉన్నప్పటికీ బయట బహిరంగ మార్కెట్లలో ఆవు పాలకే డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. విదేశీలలో కూడా ఎక్కువ శాతం ఆవు పాలకే డిమాండ్ ఉంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే గేదె పాలకు డిమాండ్ ఉన్నాయంటే గేదెనే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అనుకుంటారు. కానీ గేదెల కన్నా ఆవులకే డిమాండ్ ఎక్కువగా ఉంది. ఆవు పాలకే డిమాండ్ మార్కెట్లో ఎక్కువగా ఉంది. విదేశాలలో మనం చూసుకుంటే ఆవు పాలను చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈ రెండిట్లలో మనం కంపేర్ చేసుకుంటే ఆవులు బెస్టా గేదెలు బెస్టా డైరీ ఫార్మ్స్కి అని అంటే ఖచ్చితంగా కూడా డైరీ ఫామ్కి ఆవులు అనేది 100% సూటబుల్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆవులకు సంబంధించినటువంటి పాలల్లో కొంత పాలకు సంబంధించిన రేట్ తక్కువగా ఉండొచ్చు, కానీ దాంట్లో ఫ్యాట్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. దాంతోపాటుగా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి మంచి పోషక విలువలు ఇచ్చేటువంటి పాలు ఆవు పాలలోనే ఉంటాయి. చాలామంది ఏంటంటే గేదె పాలు వేయాలి గేదె పాలు వేయాలంటే గేదె పాల కన్నా ఆవు పాలే బెస్ట్. సో పాలకు సంబంధించిన మార్కెట్ లెవెల్స్ బయట చూసుకున్నప్పటికీ కూడా మార్కెట్లలో ఎక్కువ డిమాండ్ ఉంది దేనికి అని అంటే పాలకు, ఆవు పాలకే డిమాండ్ బయట ఎక్కువ ఉంది బయట దేశాలలో. రాను రాను రోజులలో ఆవు పాలకు డిమాండ్ మరింతగా పెరుగుతుంది. భారతదేశంలో ఇప్పటికి ఉన్నటువంటి సిచ్యువేషన్లో పెరిగిన జనాభాతో పోల్చుకుంటే పాలకు సంబంధించినటువంటి ఈ యొక్క పాలకు సంబంధించిన డిమాండ్లలో ఎక్కువ శాతం డిమాండ్ ఆవు పాలకే ఉన్న నేపథ్యంలో ఆవు పాలనే చాలామంది రిఫర్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ యొక్క సూచనలు ఇవన్నీ కూడా ఏంది అని అంటే మనకు ఏది బెస్ట్ అనేది తెలుసుకోవడానికి ఆవు పాలకే డిమాండ్ ఎక్కువగా ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. సో ముందుగా ఈ యొక్క కొన్ని కీలకమైనటువంటి అంశాలను మనం చూసుకోవాలి. లాభసాటిగా ఉండేటువంటి పాడికి ఆవులు గేదెలు ఏది బెస్ట్ అనేది క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తూ ఉన్నాం. దీంట్లో అన్ని కాలాల్లో అధిక పాలు ఇచ్చేటువంటి దిగుబడి ఎందులో ఉంటుంది, దాంతో పాటుగా పాడి కాలం, అదేవిధంగా పాల దిగుబడి ఏ విధంగా ఉంది, పాలకు సంబంధించిన ఉత్పత్తి ఎట్లా ఉంది, అండ్ దాంతోపాటుగా పశువులకు సంబంధించినటువంటి ఖరీదు విషయంలో దేనికి ఎక్కువ తక్కువ రేటు ఉంది, దేనికి ఎక్కువ రేటు ఉంది, అండ్ పశువుల పునరుద్ధరణకి సంబంధించి అంటే వాటి యొక్క పాడి కాలం ఎంతవరకు ఉంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అది ఎదగడానికి అనేది చూసుకోవాలి. అన్ని వాతావరణంలో అనుకూలంగా ఉండేది ఏ విధంగా ఉన్నాయనేది చూసుకోవాలి. అండ్ అదేవిధంగా పోషకాహార ప్రాముఖ్యతలు తెలుసుకోవాలి. పాల యొక్క మార్కెట్లో ఎట్లుందో తెలుసుకున్న తర్వాత వీటికి సంబంధించిన నిర్ణయం తీసుకుంటే ఎక్కువ మొత్తంలో లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. సో ఆ గేదెల కన్నా ఆవులకే డిమాండ్ అనేది రాను రాను రోజుల్లో ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు కొత్తగా నూతనంగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా పలు విషయాలు గ్రహించి మనం ఇంతకుముందు చెప్పినటువంటి కొన్ని క్లాసులలో కూడా వాటికి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెన్స్ చెప్పి అవి చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. దీని తర్వాత మరో చాప్టర్తో మళ్ళీ కలుద్దాం.